హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. గోరింటాకు గురించి ఒక కథ చెప్తాను. ఆ కథ ఈ ఆషాఢ మాసంలో వింటే చాలా మంచిదట. మరైతే గోరింటాకు సాక్షాత్తు పార్వతీదేవి హంస అని ఎందుకంటారో ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనములో ఆడుకుంటూ ఉంటుంది. ఆ సమయాన ఆమె రజస్వల అవుతుంది. ఆమె శరీరం నుంచి ఒక రక్తపు చుక్క నేలను తాకుతుంది. అప్పుడది వెంటనే ఒక మొక్కగా మారుతుంది. అది చూసిన చెలికత్తెలు కంగారు పడి పరుగు పరుగున పర్వతరాజు దగ్గరికి వెళ్ళి విషయం మొత్తం చెప్తారు. వెంటనే పర్వతరాజు సతీ సమేతంగా ఆ మొక్క దగ్గరికి వచ్చి చూడగా అది పెరిగి పెద్దదవుతుంది. అయితే చిన్నతనంలో ఉన్న పార్వతీదేవి ఆ మొక్క యొక్క ఆకులని తుంచుతుంది. తుంచిన వెంటనే ఆమె యొక్క చేతులు ఎర్రగా మారుతాయి. అది చూసి పర్వతరాజు ఆమె చేతులు కందిపోయాయని వెంటనే నొప్పిగా ఉందా అమ్మా అని అడుగుతారు. లేదు లేదు, నాకే నొప్పి లేదు, చాలా బాగుంది, ఈ రంగు కూడా నాకు చాలా బాగా నచ్చింది అని చెప్తుంది పార్వతీదేవి. అప్పుడు గోరింటాకు చెట్టు పర్వతరాజుని ఇలా అడుగుతుంది, నేను సాక్షాత్తు పార్వతీదేవి రుద్రాంశతో పుట్టాను, ఆమె యొక్క రక్తపు చుక్కతో పుట్టిన నా వల్ల ఏమిటి ఉపయోగం అని అడుగుగా, ఆడవాళ్ళ ఐదోతనాన్ని పెంచుతుందని ఆ యొక్క మొక్కకి సాక్షాత్తు పర్వతరాజు వరాన్ని ఇస్తాడు. మరైతే అప్పుడు మహిళలందరూ కూడా చక్కగా ఆ గోరింటాకుని చేతులకి, కాళ్ళకి, అలాగే కొంతమంది నుదుటను కూడా ధరిస్తారు. రోజు బొట్టు పెట్టుకునే పని ఉండదు కదా అని. అయితే నుదుటను కూడా పండడం మొదలవుతుంది. అప్పుడు చాలామంది కుంకుమ పెట్టుకోవడం మానివేస్తారు. వెంటనే కుంకుమ పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి ఇలా చింతిస్తుంది, అమ్మ నన్ను ఎవరూ కూడా ధరించటం లేదు, అందరూ గోరింటాకునే కుంకుమగా ఉపయోగిస్తున్నారు అని బాధపడగా ఆ యొక్క కుంకానికి పార్వతీదేవి ఇలా వరమిస్తుంది, ఆడవాళ్ళు ఈ యొక్క గోరింటాకుని ఎక్కడ పెట్టుకున్నా పండుతుంది కానీ కుంకుమ కింద నుదుటిన పెట్టుకుంటే పండదు అని చెప్పి శాపాన్నిస్తుంది. అయితే చాలామంది ఈ యొక్క ప్రయత్నంలో విఫలమైన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అలాగే గోరింటాకు ఆడవాళ్ళ గర్భాదయ దోషాలని తొలగిస్తుంది, ఇంకా ఎంతో అందాన్ని ఇస్తుంది. చాలామందికి ఈ యొక్క చలికాలం, వర్షాకాలాల్లో కలిగే శరీర చర్మ రోగాలను కూడా నివారిస్తుంది. ఇంతటి అందాన్ని పెంచే గోరింటాకంటే ఎంతోమందికి మహిళలకి చాలా ఇష్టం. మహిళలే కాదండి, మగవాళ్ళు కూడా ఈ గోరింటాకుని చాలా ఇష్టంగా పెట్టుకుంటారు. అలాగే మార్వాడీసు కడుపుతో ఉన్నప్పుడు ఈ యొక్క గోరింటాకుని చిన్న చిన్న గోళీల కింద చేసుకొని 3 రోజుల పాటు లోపలికి తీసుకుంటారట. అలా తీసుకోవడం వల్ల పుట్టబోయే బిడ్డకి చర్మ రోగాలు ఏవి రావని వాళ్ళ యొక్క నమ్మకం. మరి ఇన్ని ఉపయోగాలను గోరింటాకు గురించి తెలుసుకున్నాం కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.